మహా ఉన్నతుడైన మా దేవ, సర్వలోకాన్ని సృష్టించిన మా సృష్టికర్త తండ్రి, మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి దినదినము మమ్మల్ని పోషిస్తూ ఉన్నారు. మమ్మల్ని సంరక్షిస్తూ నీ కృప చాటున భద్రం చేస్తూ నడిపిస్తున్నారు తండ్రి. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలమయ్యా? అయ్యా కృప చూపెట్టండి అయ్యా. నీ దాసులమైన మా పట్ల దయ చూపెట్టండి అయ్యా, దయ చూపెట్టండి తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు స్వామి. అయ్యా, నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ మీ పవిత్రమైన పాదాల చెంత శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము తండ్రి. మా దేశంను కీడు నుండి తప్పించండి ప్రభా. మా దేశంలో ప్రజల మధ్యన సామరస్యత దయచేయండి ప్రభా. ఈ దేశంలో ఎన్నో జాతులు, కులాలు, మతాలు ఉంటున్నాయి. మేమందరము కలిసి మెలిసి సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బ్రతుకుటకు దేవా మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైనటువంటి క్రియలన్నీ నాశనం చేయండి ప్రభా. దేవా, మీ కార్యాలు దేశంలో జరిగించండి. ప్రజల మధ్యన ప్రభా మీ వాక్యము, మీ పాటలు, మిమ్మల్ని గూర్చిన ఆరాధన, స్తుతి ఎక్కువగా నా తండ్రి అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. మా దేశంలో మాకిచ్చిన దైవ సేవకులందరి కొరకు స్తోత్రాలు స్వామి. గొప్ప గొప్పగా వాడబడుతున్న దైవ సేవకులందరి కొరకు వందనాలు స్వామి. ప్రతి దైవ సేవకుని కూడా నీ కృపచాటున భద్రపరిచి బలపరచండి అయ్యా. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి పేరట వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. మే మాసం 2వ తారీఖు 2024 గురువారం. రెండవ రాసుల గ్రంథము 8వ అధ్యాయం 16వ వచనం. అహాబు కుమారుడును ఇశ్రాయేలు వారికి రాజునైన యెహోరాము ఏలుబడిలో 5వ సంవత్సరమందు యెహోషాపాతు యూదారాజై ఉండగా, యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలనారంభించెను. 16వ వచనం. అహాబు కుమారుడును ఇశ్రాయేలు వారికి రాజునైన యెహోరాము ఏలుబడిలో 5వ సంవత్సరమందు యెహోషాపాతు యూదారాజై ఉండగా, యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలనారంభించెను.
అతడు యెహోరాము ఏలన ఆరంభించినప్పుడు 32 ఏండ్ల వాడై ఉండి యెరూషలేమందు 8 సంవత్సరములు ఏలెను. అతడు యెహోరాము అహాబు కుమార్తెని పెళ్లి చేసుకుని ఉండెను గనుక అహాబు కుటుంబీకుల వలెనే ఇతడును ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. ప్రియులరా, ఈ స్థలంలో గమనించినట్లయితే యూదా రాజు అయినటువంటి యెహోరాము ఇశ్రాయేలు రాజు అహాబు రాజు కుమార్తెని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని అతడు 32వ సంవత్సరంలో 8 సంవత్సరములు యెరూషలేమును ఏలాడు. అహాబు కుమార్తెను పెళ్లి చేసుకున్న తరువాత అహాబు కుటుంబీకుల వలెనే ఇతడును ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. ఈ మాట గమనించాలి. ఇక్కడ ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు. ఇశ్రాయేలు రాజుల్లో అహాబు రాజు, యూదా రాజు, యూదా రాజులను గురించి యెహోరాము రాజు అహాబు రాజు కుమార్తెను పెళ్లి చేసుకున్న తరువాత యెహోరాము యూదా రాజు అయినా అతడు ఇశ్రాయేలు రాజుల వలె ప్రవర్తించి ఆయన అహాబు కుమార్తెను పెళ్లి చేసుకున్న తరువాత ఇశ్రాయేలు రాజులు చెడుతనముగా ప్రవర్తించినట్లు ఇతడు కూడా చెడుతనముగా ప్రవర్తించాడు. ఈ రోజుల్లో చాలామంది జీవితాలలో వివాహము మనుషులను చెడుతనం వైపు నడిపిస్తూ ఉంది. చాలామంది ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకుంటూ అక్కడ బయట దేశాలకు వెళ్ళి అక్కడ ఇక్కడ వెళ్ళి ఎవరినో చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఓ క్రైస్తవుడైన బిడ్డ అన్యురాలైన కుమార్తెని పెళ్లి చేసుకుంటాడు. ఓ క్రైస్తవురాలైన బిడ్డ అన్యుడైన ఒక బిడ్డని పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళు అనుకుంటారు మేము అతన్ని మార్చగలమని, వారు అనుకుంటారు ఆమెను నేను మార్చగలమని. ఒకనాటికి అది జరగదు. ఎప్పుడు కూడా వారు మార్చలేరు. చాలామంది ఆ రీతిగా అనుకుని వాళ్ళు వ్యర్థులైపోయారు. చాలామంది వారు వివాహము చేసుకున్నటువంటి అన్యుల వైపే వెళ్ళిపోయారు. కానీ ప్రభు వైపు వారిని తిప్పటానికి వీరికి సామర్థ్యత చాలకపోయాది.
కాబట్టి ఇక్కడ కూడా యూదా రాజైన యెహోరాము అహాబు రాజు కుమార్తెని పెళ్లి చేసుకొని ఇశ్రాయేలు రాజుల వలె చెడుతనము చేసేటటువంటి వాడుగా మారిపోయి యెహోవా దృష్టికి చాలా చెడుగా ఆయన ప్రవర్తించాడని వాక్యము సెలవిస్తుంది. చెడుతనము జరిగించదు. అయినను యెహోవా సదాకాలము తన సేవకుడగు దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపెదనని మాట ఇచ్చి ఉండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదాను నశింపజేయుటకు ఆయనకు మనస్సు లేకపోయెను. దేవుడు ఎంత మంచివాడో! దేవుడు దావీదుకు చేసిన వాగ్దానమును బట్టి దావీదును నేను దీపము నిలిపెదనని చెప్పినట్టుగా ఆ కృపగల దేవుడు ఈ మాటను జ్ఞాపకం చేసుకొని ఆయన యూదాను నశింపచేయుటకు మనస్సు లేక ఆయన ఓర్చుకొని ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. నశింపజేయటానికి దేవునికి మనస్సు లేకుండా పోయాది. అంటే దేవుడు మాట ఇచ్చిన తరువాత ఆ మాట మీద ప్రభు నిలబడగలడు. మనం అనేక పర్యాలు దేవునికి ఇచ్చిన మాట మీద నిలబడలేం. అయితే దేవుడు మనకిచ్చిన మాట విషయంలో ఖచ్చితంగా ప్రభుల వారు నిలబడతారు. ఈ విషయాన్ని మనము ఆలోచించాలి. మనం ఎప్పుడైనా ఎక్కడైనా మనము సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని ఎదుట దేని విషయమైనా మాట ఇచ్చామా, ఆ మాట మీద నిలబడ్డామా ఆలోచన చేయండి. ఆ మాట మీద నిలబడకపోతే మనము మాట తప్పిన వారమైతాం. దేవుడు మనకు మాట ఇచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి మాట తప్పనిసరిగా ఆ మాటను వెనక్కి తీసుకోడు ప్రభుల వారు. ఆ కృప కలిగినటువంటి దేవుడు తాను నాకైనా నీకైనా ఇచ్చిన మాట విషయంలో నిలబడి ఆ కార్యాన్ని చేయగలడు. దావీదు విషయంలో దేవుడు చేసినటువంటి ఆ తీర్మానం, ఆ మాటని జ్ఞాపకం చేసుకొని యెహోరాము అహాబు కుమార్తెను పెళ్లి చేసుకొని ఇజ్రాయేలు రాజుల్లాగా చెడు ప్రవర్తన ప్రవర్తించిన దావీదును బట్టి ఆయన చాలా ఓరిమితో ఆ కృపగల దేవుడు సహించాడని వాక్యము సెలవిస్తుంది. చాలా చెడుతనము జరిగించాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రీతిగా చాలామంది జీవితాలలో దేవుని యొక్క కృపని దూరమైపోతూ ఉంటారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, యూదాను నశింపజేయుటకు ఆయనకు మనస్సు లేక అని అంటాడు. ఎంత విలువైన మాట!
ఎప్పుడో దావీదు గారి తరువాత సొలొమోను, రెహబాము, ఈ రీతిగా ఒకరి తరువాత ఒకరు వచ్చినటువంటి యెహోరాము దగ్గర దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి మాటను బట్టి యూదాను నశింప చేయటానికి మనస్సు లేక అని అంటాడు. ప్రియులారా, ఒక్కొక్కసారి మీ తల్లిదండ్రుల భక్తి, మీ తాతల భక్తి, మీ తాతలకు దేవుడు చేసిన వాగ్దానము, మీ తల్లిదండ్రులకు దేవుడు చేసిన ఆ వాగ్దానాన్ని బట్టి ఆ కృపగల దేవుడు మీ మీదికి కీడు రానీకుండా కీడు పంపటానికి ఆయనకు మనస్సు లేక ఆయన ఓర్చుకొని ఉన్నాడు. మనం ఎన్ని చెడు కార్యాలు చేసినా, ఎంత చెడుగా మనం ప్రవర్తించినా ఆ కృప కలిగిన దేవుడు ఓర్చుకొని మనల్ని నశింపజేయుటకు మనస్సు లేక ఆయన కనిపెడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఎంతోమంది అనుకుంటారు, నేను చూడు తప్పు చేసినా నాకేం జరగలేదు, నేను చూడు త్రాగినా నాకేం జరగలేదు, నేను చూడు లంచాలు తీసుకున్నా నాకేమీ జరగలేదు, నేను చూడు వ్యభిచరించినా నాకేమీ జరగలేదు అని అనుకుంటూ ఉంటా. దానికి కారణం నీ తల్లిదండ్రులు లేక మీ తాతలు వారు చేసిన ప్రార్థనలు, వారు దేవునితో ఉన్నటువంటి ఆ చక్కటి సంబంధాన్ని బట్టి దేవుడు ఆ రోజున నీ పిల్లల్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఆ కృపగల దేవుడు చెప్పినటువంటి మాట ఆయన జ్ఞాపకం చేసుకొని దావీదుకు దాను చేసినటువంటి ఆ యొక్క ప్రమాణమును జ్ఞాపకం చేసుకొని యూదాను నశింపచేయటానికి మనస్సు లేకుండా ఉన్నాడు ఆయన. అదే రీతిగా నీ విషయంలో కూడా మీ తల్లిదండ్రులు భక్తిపరులై ఉంటారు. వారికి దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి నిన్ను నశింపజేయడము మనస్సు లేక ఆయన ఉన్నాడు. అయితే నువ్వు చేస్తున్నటువంటి ఆ తప్పితాలు దయచేసి మానుకోవాలి. యెహోరాములాగా మనము ఆ తప్పితాల్ని కొనసాగించకూడదు. ఈ రాత్రి సమయమందు ఒకవేళ నువ్వు తప్పు చేస్తున్నా నిన్ను దేవుడు శిక్షించలేదంటే ఎవరికో తాను చేసిన ప్రమాణమును బట్టి ఆయన నిన్ను నశింపజేయటానికి మనసు లేకుండా ఓపికతో ఉన్నాడు ఆ కృపగల దేవుడు. ఈ మాటల్ని నీవు అర్థం చేసుకొని నీ తప్పు నుండి మార్పు చెందుదువుగాక, నీ తప్పును విడిచిపెట్టి సన్మార్గంలో నడుతువుగాక. ఆమెన్. ఆమెన్.